తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం గోకవరం గ్రామంలో విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఎన్టీఆర్ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక జేవీ చౌక్ సెంటర్ వద్ద ఉన్న నందమూరి తారకరామారావు విగ్రహానికి బీజేపీ నాయకులు, జనసేన నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు మాట్లాడుతూ చరిత్రలో నిలిచిపోయిన వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి వర్యులు నందమూరి తారక రామారావు అని, కిలో 2 రూపాయల బియ్యం పథకం పెట్టి ప్రజల్ని ఆదుకున్నారని, బడుగు బలహీన వర్గాల వారికి ఒక శక్తిగా నిలబడిన వ్యక్తి నందమూరి తారక రామారావు అని అన్నారు. భారతీయ జనతా పార్టీ నుండి అలాగే జనసేన పార్టీ నుండి ఘనంగా నివాళులర్పిస్తున్నామని అన్నారు. త్వరలోనే రాజనగరం నియోజకవర్గం, జగ్గంపేట నియోజకవర్గం, రంపచోడవరం నియోజకవర్గంలో ఛత్రపతి శివాజీ, స్వామి వివేకానంద విగ్రహాలు 3 నియోజకవర్గ గ్రామాల్లో ఏర్పాటు చేస్తామని మీడియా ముఖంగా తెలియపరుస్తున్నాను తెలిపారు. అనంతరం ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ సుపరిచితమే. నేను మళ్ళీ చెప్తున్నాను, ఈ ప్రాంతం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రికి 33 కిలోమీటర్ల దగ్గర ఉన్న గోకవరం ఇది. ఈరోజు చాలా మనం అందరం కూడా ఒక మహానుభావుని తలుచుకోవాల్సిన రోజు. ఆ మహానుభావుడే నందమూరి తారక రామారావు గారు. ఆయన్ని యుగపురుషుడిగా చెప్తూ ఉంటారు. ఆ మహానుభావుడు భారతదేశానికి చాలా చాలా ముఖ్యమైన నాయకుడైన. చాలా కారణాల వల్ల ఆయన భారత ప్రధాని కాకపోవచ్చు, కానీ ఆయనకి భారత ప్రధానిగా సమర్థవంతంగా భారతదేశాన్ని ఒక ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్ళగల, మోడీ గారి తర్వాత ఉన్నతమైన స్థానాన్ని తీసుకెళ్ళగలిగే సమర్థత ఉన్న నాయకుడు. అయితే ఆలస్యంగా రాజకీయాల్లోకి రావడం వల్ల, అలాగే వచ్చిన తర్వాత అనారోగ్య కారణాల వల్ల తొందరగా ఆయన మనల్ని ఈ లోకం విడిచి వెళ్ళిపోయారైనా. అటువంటి రోజు ఈ రోజు, ఆయన లోకం విడిచి వెళ్ళిపోయిన రోజు ఇది. దీన్ని మనం అందరం కూడా తలుచుకుంటూ, ఆయన్ని స్మృతికి తెచ్చుకుంటూ, ఆయన ఆంధ్రప్రదేశ్లో ఒకప్పుడు Hyderabad లో విచ్చలవిడిగా విదేశీ విద్రోహక శక్తులు దారుణమైన విషయాలతోటి మతాల మధ్య చిచ్చులు పెట్టి ఎన్నో దారుణాలు చేస్తున్న రోజుల్లో ఆయన ప్రభంజనంగా ఆయన ఆ రాజకీయాల్లోకి వచ్చి 9 రోజుల్లోనే ఒక గొప్ప విషయాన్ని, అంటే తెలుగుదేశం పార్టీ అనే పార్టీని చాలా పెద్ద స్థాయిలో ప్రపంచ దేశాలకి పరిచయం చేసే స్థాయిలో ఆయన గురించి అప్పట్లో పేపర్లో రాయడం కానీ, న్యూస్లో రాయడం కానీ, ఆ ప్రభంజనాన్ని చూసిన వాళ్ళు నేను ఒకరిని. ప్రభంజనాన్ని సృష్టించి ఆంధ్రప్రదేశ్ యొక్క పగ్గాలు చేతబట్టి అప్పుడు దాకున్న విధ్వంస యొక్క శక్తుల యొక్క మారణకాండకు అడ్డుకట్ట వేసి ఒకప్పుడు పోలీస్.
జై శ్రీరామ్.
విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, తెలుగు ప్రజల గుండెల్లో వెలుగుతున్నటువంటి ధీరుడు, 1982లో పార్టీని స్థాపించి ఉమ్మడి ఆంధ్ర రాష్ట్ర రాజకీయాన్ని మలుపు తిప్పి బడుగు బలహీన వర్గాలలో అవసరాలు తీర్చి అండగా ఉండి అందరం ఎక్కించినటువంటి నాయకుడు నందమూరి తారక రాముడి 29వ వర్ధంతి కార్యక్రమాన్ని ఈరోజు కంబాల శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ గోకవరం మండల అధ్యక్షుడిగా ఆయనకి ఇవే మా ఘన నివాళులు అర్పిస్తున్నాం.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.